ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములండి. ప్రియులారా, గత పాఠములలో మనం దేవుని గూర్చి, పరిశుద్ధ గ్రంథమును గూర్చి అనేక విషయాలు మనం తెలుసుకున్నాం. అసలు దేవుడంటే ఎవరు, దేవుని గూర్చిన విషయాల గురించి ఎన్నో తెలుసుకున్నాం. దేవుడు పరిశుద్ధ దేవుడు ఆత్మస్వరూపి అని తెలుసుకున్నాము. దేవుడు నిత్య నివాసి అయిన దేవుడని కూడా తెలుసుకున్నాం. దేవుడంటే ఎవరు? ఆయన ఆత్మస్వరూపి. దేవుడు నిత్య నివాసి అయిన దేవుడు. అంతేకాదు, బైబిలు దేవుని ప్రేరేపణ వల్ల వ్రాయబడిన గ్రంథము. మనుషులు ఎవరు కూడా వారి యొక్క సొంత ఆలోచనలతో రాసినది కాదు. దైవ ప్రేరేపణ వల్ల వ్రాయబడిన గ్రంథం అని కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, దేవుని యొక్క అధికారమును గూర్చి తెలుసుకున్నాము. క్రీస్తు యొక్క అధికారాన్ని గూర్చి కూడా తెలుసుకున్నాం. అలానే అపోస్తుల యొక్క అధికారమును గూర్చి, పరిశుద్ధ పరిశుద్ధాత్మ అపోస్తులలో ఉండి పరిశుద్ధాత్ముని యొక్క అధికారమును గూర్చి కూడా తెలుసుకున్నాం. అద్భుతాలు ఎవరు చేశారు, ఎందుకు చేశారనే అంశాల గురించి కూడా తెలుసుకున్నాం. పరిశుద్ధాత్ముడు మనుషులలో ఉండి ఉండే విధానాన్ని గూర్చి, ఏమేమి చేస్తాడో అనే అంశాల గూర్చి కూడా తెలుసుకున్నాం. అంతేకాదు, సంఘము సంఘము యేసుక్రీస్తు వారిది ఎలా అయ్యింది, ఆయనది మాత్రమే సంఘము అనే ఎలాగయ్యింది అనే అంశం గురించి కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, అమూల్యమైన మూలరాతిని గూర్చి కూడా తెలుసుకున్నాం. మూలరాయి అమూల్యమైన మూలరాయి అంటే పునాది అయిన రాయి. పునాది దేనికి పునాది వేయబడింది, ఆ రాయి అంటే ఏంటి అనే అంశాన్ని గురించి కూడా తెలుసుకున్నాం. ఆ వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవరు కూడా వేయకూడదు. పునాది వేయబడిన రాయే అది తప్ప మరి ఒక పునాది రాయిని ఎవరు కూడా వేయకూడదు, వేయటానికి ఎవరికి అర్హత లేదు అనే అంశాన్ని కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, దేవుని రాజ్యము దేవుని రాజ్యమును గూర్చి, ఆ దేవుని రాజ్యం మనుషుల మధ్యనే ఉన్నది ఉన్నదా లేదా అనే దాని గురించి కూడా మనం తెలుసుకున్నాం. సంఘము సంఘము అనగా క్రీస్తు యొక్క శరీరమని, ఆ యొక్క సంఘము ఏ విధమైన కళంకము లేనిదిగా ఉండవలెను అనే అంశమును గూర్చి కూడా తెలుసుకున్నాం. అంతేకాదు, సంఘము ఆత్మ సంబంధమైనదని అని కూడా తెలుసుకున్నాం.
యేసు ఏ విధముగా మార్గము సత్యమై ఉన్నాడో, మార్గమును సత్యమును నేనే అన్నాడు కదా, మార్గమును సత్యమును జీవమును నేనే అన్నాడు కదా. ఎలాగయ్యాడు ఆయన మార్గాన్ని, ఎక్కడికి మార్గం సత్యము జీవం అయి ఉన్నాడు అనే అంశాన్ని గురించి కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, క్రీస్తు ద్రాక్షవల్లి ఎలాగయ్యాడు? యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాము, కానీ ఆయన ద్రాక్షవల్లి అని ఎలాగయ్యాడు? ఆ విషయాలను గురి కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, మనకంట యేసును గూర్చి మాత్రమే తెలుసంట, క్రీస్తును గూర్చి మనకు తెలియదట. యేసు ఎవరు, క్రీస్తు ఎవరు? కానీ ఇక్కడ ఏమంటున్నారంటే యేసును గూర్చి మాత్రమే మీకు తెలుసు కానీ క్రీస్తును గూర్చి మీకు తెలియదు అనేసి అని అంటున్నారు. అది అది ఎలా సాధ్యమో ఆ విషయాలను గూర్చి కూడా మనం గత పాఠములలో తెలుసుకున్నాం. అంతేకాదు, సంఘములో వాయిద్యములు ఎందుకు వాడాలి, అసలు వాడొచ్చా వాడకూడదా అనే అంశాన్ని గూర్చి కూడా గత పాఠంలో మనం తెలుసుకున్నాం. అంతేకాదు, తండ్రి అనే పేరు ఎవరికి పెట్టవచ్చు, తండ్రి అనే పేరు ఎవరికి పెట్టవచ్చు అనే అంశాన్ని కూడా గూర్చి కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, దేవుని చూచిన వారు ఎవరైనా ఉన్నారా? అసలు ఎవరు చూశారు? ఎవరనగా దేవుని చూచిన వారు ఎవరనగా వారే దేవుని చూసిన వారు. ఎవరు వారు? ఆ అంశాన్ని గూర్చి కూడా గత పాఠంలో మనం తెలుసుకున్నాం. అంటే దేవుడు, దేవుడు సృజించిన సృష్టి, దేవుని పట్ల మానవులకున్న ప్రణాళిక, ఆయన చిత్తం ఏంటి, అన్ని విషయాల గురించి తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు దేవుని యొక్క ప్రణాళికను గూర్చి తెలుసుకున్నాము. యేసుక్రీస్తు వారు ఎందుకోసమే, ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో, ఏమేమి చేశాడో, ఎందుకు వెళ్ళిపోయాడో, ఏమి సాధించి అంటే భూలోకానికి వచ్చి ఏ పని నిమిత్తం ఆయన వచ్చాడు, ఏ పనిని జరిగించి ఆయన వెళ్ళాడు, తండ్రి యొద్దకి వెళ్ళి ఆయన నీ పనిని నేను జరిగించి వచ్చాను అని ఏ విధముగా చక్కగా ఎంత ధైర్యంగా మీరిచ్చిన పనిని పూర్తి చేశానని ఎంత ధైర్యంగా దేవుని ఎదుట నిలబడి ఉన్నాడో అనే అంశాలన్నీ చెప్ చెప్పుకున్నాం. ఆయన వచ్చాడు, తిరిగి వెళ్ళాడు, ఎందుకోసం వచ్చాడో అన్నీ చెప్పుకున్నాం. అయితే ఇక నుంచి మనము అపోస్తులుల యొక్క అపోస్తుల యొక్క బోధను గూర్చి, పరిచర్యను గూర్చి, అలాగే పౌలు యొక్క పరిచర్యను గూర్చి తెలుసుకున్నాం. ఇక నుంచి మనం అపోస్తులు ఏ విధముగా పరిచర్య చేశారు, అలాగే పౌలు గారు ఎలాంటి పరిచర్య, ఏ విధమైన పరిచర్య చేశారు, ఆ అంశాల గురించి మనం తెలుసుకున్నాం. ఆ విషయాలు మనం తెలుసుకోవాలంటే అపోస్తుల కార్యము గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం చదువుకుందాం. ఇక్కడ అక్కడ కూడా వచ్చిన ఇక్కడ వచ్చిన వచ్చిన సబ్జెక్టుల వారీగా కాకపోయినా ఈ యొక్క కార్యముల గ్రంథమును మనం చదువుకుంటే ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. అందుకని అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం అంతా కూడా మనం తెలుసుకున్నాం ఏమేమి వ్రాయబడి ఉన్నది. ఓ తెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథములో రచించి తిని అన్నారు పౌలు గారు. ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్యమును గూర్చి బోధను గూర్చి దేవుని యొక్క రాజ్యమును గూర్చి బోధించుచు అనేక ప్రమాణములు అనగా అనగా అనేక రుజువులు చూపించు చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకునేను. నేనే నేనే మీరు హింసించిన యేసును సిలువ వేసిన నేనే తిరిగి లేస్తానని చెప్పాను కదా, ఇదిగో నేను తిరిగి లేచాను, ఇదిగో ఆధారు అనేసని అనేక ఆధారాలు చూపించుకుంటూ ఆయన ఆయన కనుపరుచుకున్నాడు. అంతేకాదు, ఆయన వారికి కలుసుకుని ఎలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకొనుడి. ఏమంటున్నారు ఇక్కడ? మీరు యెరూషలేములోనే ఉండండి, మీరు వెళ్ళవద్దు, అప్పుడే మీరు వెళ్ళవద్దు, యెరూషలేములోనే ఉండండి. అంటే అక్కడికి యెరూషలేము వచ్చారు కదా వాళ్ళు, యెరూషలేము దేవాలయం దగ్గరకు వచ్చారు కదా వాళ్ళు, అపోస్తలులు యేసుక్రీస్తు వారు అందరూ. అందుకనే మీరు ఇక్కడే ఉండండి. అయితే ఏమని చెబుతున్నారు? మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విని వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకొనుడి. తండ్రి ఏ వాగ్దానము చేశాడు? నా వలన, నా నోటి ద్వారా.
నా వలన ఏ వాగ్దానం అయితే తండ్రి వాగ్దానం చేసి ఉన్నాడో ఆ వాగ్దానం కొరకు మీరు ఇక్కడే ఉండి కనిపెట్టుకుని ఉండుడి. యోహానైతే నీళ్లలో బాప్తీసం ఇచ్చాను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరు కనుక మీరు ఇక్కడే ఉండండి అనేసని ప్రభువారు ఆ యొక్క అపోస్తులకు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే కాబట్టి వారు కూడి ఉన్న కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలీలకు రాజ్యమును మరల అనుగ్రహించదవా అని ఆయన అడుగగా, అంటే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు నేనే రాజును అని ఎన్నో విషయాలు వారికి బోధించారు కదా. అయితే ఆయన వచ్చాడు, ఆయన వెళ్ళిపోతున్నాడు. నేను రాజునన్నాడు, ఆయనేమో వెళ్ళిపోతా ఉన్నాడు. మరి ఇశ్రాయేలీలకు మరలా రాజ్యమును అప్పగిస్తావా? ఇప్పటి వరకు రాజులు పరిపాలన చేస్తామంటున్నారు కదా, ఇక మీరు వెళ్ళిపోతున్నారు కదా, ఇక నుంచి మళ్ళీ వాళ్లే రాజ్య పరిపాలన చేస్తారా, వాళ్లే రాజులుగా ఉంటారా అనేసని అపోస్తలులు ప్రభువారిని అడిగినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన కాలములను సమయములను తండ్రి స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. అయితే రాజ్యమును అప్పగిస్తా, మళ్ళా రాజ్యము వారికి ఇస్తామా లేదా, ఎవరు రాజు ఏంటి, ఇవన్నీ కాలాలు సమయాల తర్వాత, అంటే నేను వెళ్ళిపోతున్నాను కదా, తర్వాత కాలం ఏంటి, పరిస్థితి ఏంటి, వాళ్ళు రాజులుగా ఉంటారా, నేను రాజుగా ఉంటానా, ఈ విషయాలన్నీ కానీ ఇప్పుడు కాదు. ఈ విషయాలన్నీ తండ్రి స్వాధీనంలో ఉన్నాయి. అయినా అవి కాదు మీరు తెలుసుకోవలసినది. మీరేం తెలుసుకోవాలి? అవన్నీ తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వస్తాడు కదా, వస్తాడని చెప్తున్నాను కదా, ఆయన వచ్చి అన్ని విషయాలు మీకు బోధిస్తాడు. కనుక పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములను యూదయ సమర దేశముల అందంతటను బూది గంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనపడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి. ఆయన వెళుతూ ఉన్నాడు, మాట్లాడుతాను ఉన్నాడు, అన్ని విషయాలు చెప్పాడు. ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. మేఘం ఒకటి కమ్ముకుంది, ఆయన వారికి కనపడకుండా వెళ్ళిపోయాడు. ఆయన అటు వెళ్ళగానే ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్దకు నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొను చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను.
ఎందుకు మీరు పై ఆకాశం వైపు అలా చూస్తున్నాడు? ఆయన వెళ్తున్నాడు, చూస్తున్నాడు కదా, ఆయన ఎలా వెళ్తున్నాడో మరలా తిరిగి అలాగే వస్తారు అనేసని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నారు. ఇక తర్వాత వారు అప్పుడు వారు ఒలివ వనము నుండి వనవన ఒలివ వనబడ వనమానబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. వారు పట్టణములో ప్రవేశించి తాను బస చేయుచుండగా మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయ, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొంత కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఈ అపోస్తలులు పన్నెండు మంది, అలాగే కొంతమంది స్త్రీలు, పురుషులు, అలాగే యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియా, వీరందరూ కూడా ఒక గదిలో ఉండి ఏక మనసుతో అందరూ ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. ఎందుకని? ఇంతకాలం ప్రభువారు వారితో ఉన్నారు, ఆయన పడిన శ్రమలన్నీ తెలుసు, ఆయన తిరిగి లేచాడు తెలిసి లే లేచాడని కూడా వారు గ్రహించుకున్నారు, తెలుసుకున్నారు. వారందరూ చూసుచూ ఉండగానే ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్తా వెళ్ళే ముందు ఏం చెప్పాడు? నేను వెళుతున్నాను, ఆదరణకర్తను మీకు పంపుతాను, మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం తీసుకుంటారు. ఇట్లాగా అనేక విషయాలు చెప్పేసరికి ఇవన్నీ ఏం జరుగుతున్నాయో వాళ్ళకి అర్థం కావట్లా. ఆయన వచ్చాడు, శ్రమలు పడ్డాడు, ఆయన వెళ్ళిపోవటం ఏంటో, పరిశుద్ధాత్మ రావటం ఏంటో ఏం అర్థం కాక అందరూ కలిసి ఒక దగ్గర గదిలో కూర్చొని ప్రార్థన చేస్తూ, దేవుడు యేసుక్రీస్తు వారు ఉండమన్నారు కదా, యెరూషలేములోనే ఉండమన్నారు కదా, యెరూషలేములో ఉండి అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను, సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేర నెరవేరవలసి ఉండెను. అయితే పని సరే, పరిశుద్ధాత్ముడు వస్తాడు, యేసుక్రీస్తు ఇవన్నీ సరే, కానీ ప్రవక్తలలో ఒక వచనం వ్రాయబడింది. ఎవరు? యూదాను గురించి ఒక వచనం వ్రాయబడి ఉందో మీకు గుర్తుందా? యూదాను గూర్చిన ఒక ప్రవచనం ఉంది కదా, దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనములు నెరవేరవలసిన ఒక వచనం అనేది ఉంది. ఒకటి నెరవేరవలసిన ఒక కార్యం అనేది ఒకటి ఉంది. దాని గురించి ఆలోచిస్తున్నారు. ఏమని? అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఎవరు? యూదా. అయితే ఈ యూదా ద్రోహి ద్రోహము చేయుట వలన ద్రోహము వలన సంపాదించిన రోకలి ఇచ్చి ఒక పొలమును కొనెను. అతడు తలక్రిందులుగా తలక్రిందుగా పడి నడిమికి బద్దలై బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము మకెల్దాము అను అనబడినది. దానికి రక్తభూమి అని రక్తభూమి అని అర్థము. ఇందుకు ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడను కాపురం ఉండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని క్రే కీర్తన గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. ఈ ఒక ప్రవచనం ఒకటి ఉన్నది. మరి ఈ ప్రవచనం నెరవేరాలి కదా. అట్లాగా అతని ఇల్లు పాడైపోయింది, అతను ఆ విధముగా చనిపోయాడు, అదంతా కూడా నెరవేరింది. అయితే అతనికి ఇవన్నీ కూడా జరిగినాయి, కానీ అతని ఉద్యోగం వేరొకళ్ళు తీసుకోవాలి. అతని ఇల్లు పాడైంది, అతను చనిపోయాడు, అతని ప్రేగులు బయటకు వచ్చినాయి, అవన్నీ కూడా జరిగినాయి. ఇంకొకటి ఏముందంటే అతని ఉద్యోగం వేరొకడు తీసుకొనును గాక, అది ఒకటి ఉండిపోయింది. దాని గురించి వాళ్ళు పేతురు గారు మాట్లాడుతున్నారు. కాబట్టి యోహాను బాప్తీసం ఇచ్చినది మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. అయితే మరి అతని ఉద్యోగం వేరొకళ్ళకి కావాలి కదా. ఇప్పుడు వాళ్ళు పదకొండు మందే ఉన్నారు, పన్నెండు మంది కావాలి కదా. అందుకనే ఇప్పుడు ఎవరిని ఎన్నుకున్నాము, ఎవరిని ఎన్ను ఎంచుకుందాము ఎన్నుకున్నా ఎన్నుకుందాము? ఇప్పుడు మనతో పాటు ఎవరైతే ఆ పరిచర్యలో ఆయన ఉన్నంత కాలం ఆయనతో పాటు మనం ఎలాగున్నామో మనతో పాటు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరిని మనము ఏర్పాటు చేసుకుందాము అనేసని మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అదే అంటున్నారు, ఆయన మన మధ్య సంచరించిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబా అనబడిన యోసేపు యోసేపు మత్తీయ అను ఇద్దరిని నిలవబెట్టిరి. ఎవరనగా వారితో పాటు ఉండిన వారిలో ఈ యొక్క యోసేపును మత్తీయను వారిద్దరిని నిలవబెట్టారు. అయితే ఇట్లని ప్రార్థన చేసిరి. వారిద్దరిని నిలవబెట్టి వాళ్ళు ఈ విధముగా ప్రార్థన చేశారు. ఏమని? అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు కదా తన చోటికి పోవుటకు యోధా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలో ఈ పరిచర్యలోను అపోస్తులత్వములోను పాలి పొందుటకు వీరిద్దరిలో నీవు ఎవరిని ఎవరిని ఏర్పరచుకొనిన వా ఏర్పరచుకొనిన వానిని కను కనుపరచుమని కనుపరచుమనిరి. అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తయి పేరు మీద చీటు వచ్చెను గనుక అతడు పదనకొ పదకొండు మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను. అయితే లెక్క లేఖనములలో నెరవేరినట్లుగా యోధా ఆ విధముగా యేసు ప్ర యేసుక్రీస్తును పట్టించారు. లేఖనములో నెరవేరినట్లుగా అతను ఆ విధముగా బలైపోయాడు. అతని ఇల్లు పాడైపోయింది, అంతా అయిపోయింది. అతను ఉద్యోగం మరి వేరొకరు కావాలి, పన్నెండు మంది కావాలి లెక్క ప్రకారం. ఇదంతా దేవుని యొక్క ప్రణాళికలో భాగము. అలనాడు అప్ ఆ యొక్క ఇశ్రాయేలీలు పన్నెండు మంది, అలానే అపోస్తులు కూడా పన్నెండు మంది కావాలి. పన్నెండు మందిలో ఒకడు దారి తప్పాడు కనుక ఇంకొక వ్యక్తిని వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అందుకని పేతురు నిలవబడి ప్రవచనాల్లో ఏదన్నా చూడని ప్రతి ఒక్కట కూడా ప్రవచనాల ప్రకారమే, లేఖనముల ప్రకారము జరగాల్సిందే తప్ప లేఖనములో నుంచి ఒక పొల్లైనను ఒక ఒత్తైనను ఒక పొల్లైనను కలపటానికి కానీ తీసివేయటానికి కూడా లేదు. వాళ్ళు లేఖనములో నుంచే ఎన్నుకున్నారు. ఆ లేఖనములో నుంచే ఎవరినైనా ఒకరిని దేవుని చిత్తము అనేసని యేసు ప్రభు వారు వచ్చిన దగ్గర నుంచి, అపోస్తులను ఏర్పాటు చేసుకున్న దగ్గర నుంచి యేసు ప్రభు వారితోనూ అపోస్తుల అపోస్తులతో వీళ్ళందరితో కలిసిన మొదట నుంచి కలిసి తిరిగిన అన్ని విషయాలు తెలుసుకుని వారు కొందరున్నారు. వారిలో నుంచి ఒక ఇద్దరిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఇద్దరి నిమిత్తమే దేవునికి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి, ప్రభువా వీళ్ళిద్దరిలో మీ చిత్తం ఎవరై ఉన్నదో అని వారిద్దరి పేరు మీద చీట్లు వేయగా ఒక వ్యక్తి పేరు మీద, ఆ మత్తయి పేరు మీద చీటు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే అతను ఆ యొక్క పన్నెండో వాడ అయ్యాను. పదకొండు అప్పటి వరకు పదకొండు మంది ఉన్నారు. పన్నెండో వానిగా యోధా ఆ యొక్క యోధా బదులు ఇక మత్తయిని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ విధముగా వీళ్ళందరూ అపోస్తులుగా ఏర్పడి ఉన్నారు. అపోస్తులుగా ఏర్ప యేసు ప్రభు వారు ఆరోహణమై వెళ్ళిపోయారు. మీరు ఇక్కడనే ఉండండి, యెరూషలేములోనే ఉండండి, పరిశుద్ధాత్మని పం పంపుతున్నారు. తండ్రి అయిన దేవుడు నా పేరట యొక్క పరిశుద్ధాత్మను పంపుతానన్నారు గనుక ఆ యొక్క పరిశుద్ధాత్ముడు వచ్చిన వరకు మీరు ఇక్కడే ఉండండి. ఆ పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత మీరు బా పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరు గనుక అప్పటి వరకు ఇక్కడే ఉండండి అనేసానంటే వారందరూ కూడా ఏకముగా ప్రార్థన చేయకుంటూ చేసుకుంటూ ఇంకేమైనా ఎలాంటి ఏమన్నా ఉంటే అన్ని సవరణలు చేసుకుంటూ సరి చేసుకుంటూ ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఆ యొక్క పరిశుద్ధాత్మ కొరకు వారు ఎదురు చూసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ విధముగా వారు యొక్క ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత వారందరూ కూడా దేవుని పని కోసం వారు సిద్ధపడి ఉన్నారక. పరిశుద్ధాత్ముడే రావాలి, వారి పనిని ప్రారంభించాలిక. ఆ యొక్క పని దేవుని పని చేయటం కోసం వారు పరిశుద్ధాత్మ కోసము అక్కడ యెరూషలేములో ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో, వారిని దేవుడు ఏ విధముగా ఆశీర్వదిస్తాడో, ఎలాగ అభివృద్ధి చేస్తారో వచ్చే పాఠంలో మనం మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఇప్పటి వరకు అయితే దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, దేవుని మానవుల పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నది, ఏమేమి జరిగిన ఇప్పటి వరకు చెప్పిన పాఠాలన్నీ కూడా ఒక్కసారి మీకు గుర్తు చేశాను. మీకు వీలుగా ఉంటే మరి ఒకసారి నా యొక్క వీడియోలన్నీ మరి ఒకసారి మీరు మొదటి నుంచి కనుక మీరు వినినట్లయితే ఆ యొక్క దేవుని యొక్క చిత్తం ఏంటో, ఆ యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక ఏంటో మొదటి నుంచి అన్ని విషయాల్లో నేను చెప్పి ఉన్నానండి. ప్రతి ఒక్కటి కూడా చక్కగా మీరు వింటే మొదటి నుంచి ఒక సీరియల్ లాగా నేను చెప్పుకుంటూ వస్తున్నాను. మధ్యలో ఒక్కొక్కటి అంటే అర్థం కాకపోవచ్చేమో, అన్నీ విన్నట్టయితే చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా మీరు అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఆయన ప్రణాళిక అంతా కూడా చెప్పి ఉన్నాను. ఇప్పటి నుంచి అయితే అపోస్తలులు మరియు పౌలు గారు వారి యొక్క పరిచర్య ఏ విధముగా కొనసాగించారో ఆ విషయాల గురించి ఇప్పటి నుంచి మనం అనేక విషయాలు మనం తెలుసుకుందాం. అవన్నీ కూడా చక్కగా అర్థం చేసుకోవలసినదిగా ప్రభు పేరట ప్రతి ఒక్కరిని కూడా మనం చేసుకుంటూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నానండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క కామెంట్లను తెలియజేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నానండి. అందరికీ వందనములు.